వర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వాగీశాద్యా సుమనసః సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యా స్యుః తం నమామి గజాననం. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి పూజా విధానం సమాప్తః. అథ కథ ప్రారంభః. 1992వ సంవత్సరం నుంచి ఈ ప్రాంతంలో vinayaka chaturthi అనేటువంటి దాన్ని నేను నిర్వహిస్తూ వస్తున్నాను. 2019 వరకు చేశాము. కొత్తగా నేను వస్తున్నాను. తర్వాత మధ్యలో వేరే వాళ్ళు వచ్చారు. ఇక్కడ ఆనవాయితీగా మాత్రము ప్రతి సంవత్సరం కూడా నిమజ్జనానికి ముందు రోజు, అంటే వినాయకుడిని కదిలించే రోజు రాత్రిపూట కథ చెప్పుకొని వినాయకుడిని కదిలియడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ కథ చెప్తూ ఉన్నాను. కథ ప్రారంభ. నైమిషారణ్యమునందున సత్రయాగము చేయుచున్న శౌనకాది మహర్షులకు శారదాసుతుడగు సూతో మహాముని ఒకనాడు విఘ్నేశ్వరోత్పత్తి మరియు చంద్రదర్శన దోష కారణంబు శాపమోక్ష ప్రకారముగా చెప్పెను. గజాసుర వృత్తాంతము. పూర్వము గజరూపములో ఉన్న రాక్షసేశ్వరుడు శివుణ్ణి గురించి ఘోరముగా తపస్సు చేసినాడు. అతని యొక్క తపస్సునికి పరమేశ్వరుడు మెచ్చి ప్రత్యక్షం అయ్యి ఏమి వరము కావాలనో కోరుకోమని అడిగాను. అంతటా ఆ గజాసురుడు పరమేశ్వరుని స్తుతించి, స్వామి, మీరు ఎల్లప్పుడూ కూడా నా ఉదరమందే, ఉదరము అంటే పొట్ట భాగము, పొట్టలోనే ఉండాలి అని ఆయన కోరుకున్నాడు. భక్త సులభుడైన ఆ పరమేశ్వరుడు అతన్ని కోరిక తీర్చి గజాసురుని యొక్క ఉదరంలోకి ప్రవేశించి సుఖంగా ఉన్నాడు. కైలాస పర్వతంలో పార్వతీదేవి ఎన్ని రోజులైనా భర్త రావడం లేడు అని ఆవిడ చింతిస్తూ ఎదురు చూస్తున్నది, ఎప్పుడు వస్తాడా అని చూస్తున్నది. ఇలా కొంతకాలం జరిగిన తర్వాత గజాసుర గర్భస్థుడై ఉన్నాడని తెలుసుకుని రప్పించుకొనుటకు మార్గము తెలవక పరితపించుచు అన్న అయినటువంటి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ప్రార్థించి తన పతి వృత్తాంతము తెలిపినది. ఓ మహానుభావ, పూర్వము భస్మాసురుని యొక్క బారి నుంచి రక్షించావు, నా పతిని నాకు ఇచ్చినావు. ఇప్పుడు కూడా ఏదైనా ఉపాయం ఉన్నచో ఆ పరమేశ్వరుణ్ణి గజాసురుని యొక్క గర్భ కుహూరం నుండి బయటికి తీసుకురమ్మని పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడిగింది, విష్ణుమూర్తిని అడిగింది. అంతటా విష్ణుమూర్తి బ్రహ్మాది దేవతలందరినీ కూడా పిలిపించి గజాసురుని యొక్క సంహరించడానికి గంగిరెద్దుల మేళమే యుక్తమైనదని నిశ్చయించుకుని పరమేశ్వరుని యొక్క వాహనమైన యొక్క నందిని గంగిరెద్దుగా అలంకరించి బ్రహ్మాది దేవతలందరినీ కూడా పిలిచి చిత్ర విచిత్ర వాయిద్యములను ధరింపజేసి తాను కూడా చిరుగంటల సన్నాయిని దాల్చి గజాసురుని యొక్క పట్టణంలోకి ప్రవేశించి అక్కడ జగన్మోహనంగా గంగిరెద్దుని ఆట ఆడిస్తూ ఉన్నాడు. అలా ఉండగా గజాసురుడు ఈ యొక్క గంగిరెద్దుల ఆట బాగా ఆడుతున్నదని తెలుసుకున్నవాడై తన పురానికి పిలిపించుకొని తన దగ్గర కూడా ఈ గంగిరెద్దుని ఆడించమని చెప్తాడు. అప్పుడు జగన్నాటక సూత్రధారి అయిన ఆ శ్రీహరి చిత్ర విచిత్రంబుగా గంగిరెద్దును ఆడించగా గజాసురుడు పరమానంద భరితుడై మీకు ఏమి వరము కావాలనో కోరుకోమనెను. అంతటా హరి సమీపించి గజాసురుని దగ్గరికి వచ్చి, గజాసుర, ఇది శివుని వాహనమైన నంది కాబట్టి శివుణ్ణి కనుగొనుటకు వచ్చెను. కావున నీవు శివుణ్ణి ఒసంగినచో తీసుకొని వెళ్ళెదము అన్న ఆ మాటలకు గజాసురుడు నివ్వెరపడి అతన్ని రాక్షసాంతకుడకు శ్రీహరిగా తెలుసుకుని తనకు ఇక మరణం తప్ప ఇంకొకటి లేదు అని నిశ్చయించుకున్నవాడై తన గర్భస్థులకు పరమేశ్వరుని తలంచి నా శిరస్సు త్రిలోక పూజ్యముగా చేసి నా చర్మాన్ని నీవు ధరించాలని ప్రార్థించినాడు. అంతటా విష్ణుమూర్తికి తన అంగీకారం తెలుపగా అతడు నందిని ప్రేరేపించినాడు. ఆ యొక్క ప్రేరేపణ వలన నంది తన యొక్క శృంగములు, శృంగములంటే కొమ్ములు, కొమ్ముల చేత ఆ గజాసురుని యొక్క పొట్టలో ఉదర భాగంలోకి పొడిచగా అందులో నుంచి పరమేశ్వరుడు బయటికి వచ్చి విష్ణుమూర్తిని స్తుతించగా అంత ఆ హరి చూచి దుష్టాత్ములకు ఇట్టి వరంబులు ఇయ్యరాదు, ఇచ్చినచో పామునకు పాలు పోసినట్లగునని ఉపదేశించెను. ఈశ్వరుడు బ్రహ్మాది దేవతలను వీడుకొల్పి తాను కూడా వైకుంఠం పోయినాడు. అంతటా శివుండును నందినెక్కి కైలాసమునకు పోవుచుండెను. vinayaka ఉత్పత్తి. కైలాసమున పార్వతీదేవి భర్త గజాసురుని యొక్క గర్భ కుహురం నుండి బయటికి వెళ్ళి కైలాసానికి వస్తున్నాడు అని తెలుసుకున్నదే దేవాదుల వలన తను స్నానం చేయడానికి అభ్యంగన స్నానం ఆచరించుచు నలుగు పిండి చేత ఒక బాలుని చేసి ప్రాణం పోసి వాకిలి ద్వారం వద్ద కాపలా ఉంచినది. పార్వతీదేవి స్నానమాడి సర్వాభరణములను అలంకరించుకొనుచు పతి యొక్క భర్త వస్తున్నాడు అనే వార్తను చూస్తూ ఇంకా ఎప్పుడు వస్తున్నా నిరీక్షించుచుండెను. అంత పరమేశ్వరుడు కైలాసమునకు వచ్చి నందిని అధిరోహించి లోనికి పోవచ్చు సమయమంతున వాకిలి ద్వారమంతున్న బాలుడు అడ్డగింపగా కోపావేశుండై తన త్రిశూలం చేత ఆ బాలుని యొక్క కంఠమును త్రుంచివేసెను. అంత పార్వతీదేవి భర్తను కాంచి ఎదురేగి అర్ఘ్యపాద్యాదులతో పూజించి అంత పరమానందముగా వారిద్దరు కూడా ప్రియ భాషణములు ముచ్చటించుచుండగా ద్వారమందలి బాలుని యొక్క ప్రసంగము రాగా అతడు మహేశ్వరుడు తాను చేసిన పనికి చింతించి తాను తెచ్చిన యొక్క గజాసుని యొక్క శిరస్సును ఆ బాలునుకు అతికించి ప్రాణం పోసెను. అంతర గజానుడు అని నామము కూడా పెట్టెను. అతన్ని పుత్ర ప్రేమంబున ఉమామహేశ్వరులు ఇద్దరు కూడా పెంచుకొనుచుండిరి. గజానుండు తల్లిదండ్రులను పరమభక్తితో సేవించుచుండే. గజాననుడు సులభంగా ఎక్కి తిరుగుటకు అనగా ఒక ఎలుకను వాహనంగా చేసుకొను. కొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి కూడా పుట్టాడు. అతడు మహాబలశాలి. అతని యొక్క వాహనము నెమలి. అతడు దేవతల సేనానాయకుండై ఖ్యాతిగాంచినాడు. ఒకనాడు దేవతలు, మునులు, మానవులు కైలాసమునకు వచ్చి పరమేశ్వరుని సేవించి విఘ్నములకు ఒకరిని అధిపతిగా తమకు అసంగమని కోరగా గజానుండు తాను జ్యేష్ఠుడను కనుక ఆ ఆధిపత్యము తనకిమ్మని కోరుగెను. గజానుండు మరుగుజ్జువాడు, అనర్హుడు, అసమర్థుడు కాన ఇయ్యది ఆధిపత్యంబు తనకిమ్మని కుమారస్వామి కూడా తండ్రిని వేడుకన్ను. ఆ కుమారులిద్దరం చూచి మీలో ఎవరైతే ఈ ముక్కోటి ముల్లోకముల్లో ఉన్న పుణ్య నదులలో స్నానమాచరించి ముందుగా ఎవరు నా యొద్దకు వచ్చెదరో వారికి ఈ యొక్క ఆధిపత్యమును ఇస్తానని చెప్పెను. సమ్మతించి కుమారస్వామి తన వాహనమైన నెమలినెక్కి వాయువేగంగా పోయెను. అంత గజానండు ఖిన్నుండై తండ్రికి నమస్కరించి, తండ్రి అయ్యా, నా అసమర్థత తామెరింగియుగు ఇట్లా సెలవయ్యదగున మీ పాద సేవకుండను నా యందు కటాక్షం ఉంచి తగు ఉపాయంబు తెలుపమని రక్షింపమని ప్రార్థింపగా మహేషుండు దయాళుడై సకృత్ నారాయణేత్యుక్త్వా పుమాన్ కల్ప శతత్రయం గంగాది సర్వతీర్థేభ్యో స్నాతో భవతి పుత్రక. కుమార, ఒకసారి నారాయణ మంత్రమును పఠించినంత మాత్రంబున 300 కల్పంబుల్లో పుణ్యనదుల్లో స్నానము నడిచిన వాడు అవుదువు అని సక్రమంగా నారాయణ మంత్రమును ఉపదేశింప గజానండు అత్యంత భక్తి శ్రద్ధల చేత ఆ మంత్రమును జపించుచూ కైలాసం నుండెను. ఆ మంత్ర ప్రభావం వలన అంతకు పూర్వము గంగానదికి స్నానము ఆడ ఏగినటువంటి కుమారస్వామికి గజాననుడు నదిలో స్నానమాడి తనకెదురుగా వచ్చినట్లు కనిపించెను. అతడు 3,50,00,000 నదుల్లో కూడా అటుల్ని చూచి ఆశ్చర్యపడి కైలాసము వచ్చి చూసేసరికి ఎవరో మాట్లాడుతున్నారు. గజానుని గాంచి నమస్కరించి తన బలంబును నిందించుకొని, తండ్రి, అన్నగారి యొక్క మహిమ తెలియక ఇట్లంటిని నన్ను క్షమింపుడు, తమ నిర్ణయంబు అనుసరించి ఈ ఆధిపత్యంబు అన్నగారికి ఇమ్మని ప్రార్థించెను. అంత పరమేశ్వరుండు భాద్రపద శుద్ధ చవితి అంటే మనకు vinayaka chavithi నాడు ఆ గణపతికి విఘ్నాధిపత్యమును ఇవ్వబడింది. ఆనాడు సర్వదేశస్థులు కూడా విఘ్నేశ్వరునికి తమ తమ విభవము కొలది కుడుములు, అప్పములు, మొండగనిటుక పిండి వంటలు, టెంకాయలు, పాలు, తేనె, అరటిపండ్లు, పానకము, వడపప్పు మొదలైనవి సమర్పించి పూజింప విఘ్నేశ్వరుడు సంతుష్టుండై కుడుములు మున్నగ వాటిని తిని కొన్ని తన వాహనమైనట్టుగా అనింద్యుడనేట్టుగా ఎలుకకిచ్చి తను కూడా కొన్ని చేత ధరించుకొని మందగమనమున, ఎక్కువ తింటే మందంగా ఉంటది శరీరం, అలా అతడు సూర్యాస్తమయం వేళకు కైలాసమునకు తండ్రి గారి దగ్గరకు, తల్లిదండ్రుల దగ్గరికి పోయి నమస్కారం చేయబోయాడు సాష్టాంగా. పోయేసరికి పొట్ట భూమి కాని కాళ్ళు చేతులు పైకి తేలినవి. దానికి శివుని పైన ఉంటే చంద్రుడు నెలవంకలో ఉంటే చంద్రుడు దూచి అతడు నవ్వెను. అందువలన వికటముగా నవ్వగా ఆ రాజదృష్టి సోకిన రాళ్ళు కూడా నుగ్గగు సామెత నిజమగునట్లు విఘ్నదేవుని యొక్క గర్భంబు పగిలి అందున్న కుడుమలు ఆ ప్రదేశం మొత్తం కూడా దొర్లిపడెను. అతడు మరణించిన వాడెను. అంత పార్వతీదేవి శోకించుతూ చంద్రుని దూచి, ఓరి పాపాత్ముడా, నీ దృష్టి కలిగి నా కుమారుడు మరణించని కావున నిన్ను చూచిన వారు పాపాత్ములై నీలాప నిందలు పొందుదురుగా కాని శపించెను. ఆ సమయమందున ఋషిపత్నులు సప్తఋషి మహాపత్నులు సప్తమహర్షులు యజ్ఞము చేస్తూ ఉన్న సమయమందున తమ భార్యలతో అగ్నిదేవునికి ప్రదక్షిణ చేయుచుండెను. వారితో కూడా బ్రహ్మ కైలాసం కేతించి ఉమామహేశ్వరుని సేవించి మృతుండై పడి ఉన్నటువంటి యొక్క విఘ్నేశ్వరుని బ్రతికించి ముదంబు గూర్చి అంత దేవాదులు, ఓ దేవి పార్వతి, నీ వసంగిన శాపం వలన లోకములెల్లా కీడు వాటిల్లును గావున దాన్ని ఉపసంహరింపుము అని ప్రార్థింపగా పార్వతీదేవి సంతుష్టాంతరంగరాలై కుమారుణ్ణి చేరదీసి ముద్దాడి, ఏ దినంబున విఘ్నేశ్వరుని చూచి చంద్రుడు నవ్వెనో ఆ దినంబున చంద్రుణ్ణి చూడరాదు అని శాపావకాశంబు ఇచ్చెను. అంత బ్రహ్మాదులు మున్నగవారు కూడా సంతసించి తమ యొక్క నివాసమును పోయి భాద్రపద శుద్ధ చవితి నాడు మాత్రము చంద్రుని చూడగా జాగరూకులై సుఖముగా ఉండిరి. ఇట్లా కొంతకాలం గడిచిన తర్వాత ద్వాపర యుగము వచ్చేసింది. ద్వారకావాసి అయిన శ్రీకృష్ణుడు నారదుడు దర్శించి స్తుతించి ప్రియముగా సంభాషణలు జరుపుతూ, స్వామి, సాయం సమయం అయ్యే ఈనాడు vinayaka chaturthi కాన పార్వతీదేవి యొక్క శాపము చేత చంద్రుణ్ణి చూడరాదు, కనుక నేను నిజగృహమునకు పోయేదను, సెలవిండు అని పూర్వవృత్తాంతమంతయు కూడా శ్రీకృష్ణుని తెలుపగా నారదుడు స్వర్గలోకమునకు పోయెను. అంత శ్రీకృష్ణుడు ఆనాటి రాత్రి చంద్రుణ్ణి ఎవ్వరూ చూడరాదని పట్టణమున చాటింపించెను. ఆనాటి రాత్రి కృష్ణుడు క్షీరప్రియుడు అవుట వలన తాను ఆకాశం వంక చూడగా గోవులు ఉండే ప్రదేశానికి పోయి అక్కడ గోవుల యొక్క పాలు పితుకుచు అందులో పాలలో చంద్రుని యొక్క ప్రతిబింబమును చూచెను. చూచి, ఆహా, నాకు ఇక ఎటువంటి యొక్క కష్టము అపరాధము రానున్నదో అని సంశయము చేయుచుండెను. కొన్నాళ్లకు సత్రాజిత్తు అనేటువంటి ఒక రాజు సూర్యుని యొక్క వరము చేత శమంతకమణిని సంపాదించెను. ద్వారకాపట్నమునకు శ్రీకృష్ణు యొక్క దర్శనార్థమై పోవా శ్రీకృష్ణుడు మర్యాద చేసి ఆ మణిని మన రాజు అడుగు బలరామునికి ఇమ్మని అడిగాను. అతడు 8 బారుల బంగారము ప్రతిరోజుకు ఇచ్చున్నటువంటి మణి ఎంతటి ఆప్తునకైనా మందవతి అయినా ఇచ్చునా అని పలికి పో పొమ్మని శ్రీకృష్ణు ఊరకుండెను. అంత ఒకనాడు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుండు ఆ శమంతకమణిని కంఠములో ధరించి వేటకు అడవికి పోగా ఒక సింహము ఆ మణిని మాంసఖండమని భ్రమించి వాణ్ణి చంపి ఆ మణిని కొనిపోవుచుండగా ఒక భల్లూకము సింహమును చంపి ఆ మణిని కొని తన కొండ బిలంలో తొట్టెలో పవలించి ఉన్న తన కుమార్తెకు ఆట వస్తువుగా అనుసంగెను. మరునాడు సత్రాజిత్తు తమ్ముడు మృతి విని కృష్ణుడు మణి ఇవ్వలేదని కారణమున నా సోదరుని చంపి ఆ రత్నమును అపహరించనని పట్నమును చాటించెను. అది కృష్ణుడు విని, ఆహా, ఆనాడు నేను క్షీరమునందున చంద్రబింబమును చూచిన దోష ఫలితము ఇటుల కలిగినదని ఎంచి దాన్ని పాపకుంటుకై బంధుజన సమేతుండై అరణ్యమునకు పోయి వెతకగా ఒక చోట ప్రసేన కలేబరమును సింగపు కాలిజాడలను పిదప భల్లూక చరణ విన్యాసములు కనిపించెను. ఆ దారిని పట్టిపోచుండగా పర్వత గుహలోనికి చిన్న చిహ్నములు కనిపించెను. గృహద్వారం వద్ద తన వెంబడి వచ్చే పరివారమును మొత్తము కూడా అక్కడ ఉంచి కృష్ణుడు లోపలకు పోయి అచ్చట మిరుమిట్లు గొలుపుచూ బాలిక ఉయ్యాలపై కట్టబడి ఉన్న మణిని చూచి అచ్చటకు మెల్లగా పోయి ఆ మణిని చేతబుచ్చుకుని వచ్చునంతలో ఉయ్యాల్లోని బాలిక ఏడవసాగెను. అంత దాదియును వింత మానిషి వచ్చుననుచు కేకలు వేయచు గుహలోనున్న జాంబవంతుడు రూపావేశుండై కనుదెంచి కృష్ణునిపై పడి అరచుచు నఖంబుల చేత గుర్తుచు కోరలచు కొరుకుచు ఘోరముగా యుద్ధం చేసెను. కృష్ణుడు వాణ్ణి పడదోసి వృక్షముల చేతను రాళ్ల చేతను తుదకు ముష్టిఘాతంబుల చేతను రాత్రింబవన్లు ఎడతెరగక 28 దినంబులు యుద్ధమునర్చే. జాంబవంతుడు క్షీణబలుండై దేహం బెల్ల నొచ్చి ప్రీతి చెందుతూ తన బలంబును హరింపజేసిన పురాణ పురుషుండు రావణ సంహారియగు శ్రీరామచంద్రుడిగా తలించి అంజలి ఘటించి, దేవాదిదేవ ఆర్తజన పోష భక్తజన రక్షక, నిన్ను త్రేతాయుగంబున రావణాది దుష్ట రాక్షస సంహారణార్థమై అవతరించి భక్తజనులను పాలించిన శ్రీరామచంద్రునిగా ఎరింగి తిని. ఆ కాలమునందున నా ఎందలి వాత్సల్యం చేత నన్ను వరంబు కోరుకోమని ఆజ్ఞాపించగా నా బుద్ధిమాంద్యము చేత మీతో ద్వంద్వ యుద్ధం చేయవలని కోరుకుంటుని. కాలాంతరంబున అది జరగగలదని సెలవిచ్చితి. అది మొదలు మీ నామస్మరణ చేయుచు అనేక యుగములు గడుపుచు ఇట ఉంటిని. ఇప్పుడు తాము నా నివాసముకొచ్చి నా కోరిక నెరవేర్చిది. నా శరీరమంతయు కూడా శిథిలంబాయే, ప్రాణములు కడబెట్టే, జీవితేచ్ఛ నశించే, నా అపరాధమును క్షమించి కాపాడుము, నీకన్నా నాకు వేరే దిక్కు లేదు అనుచు భీతి చేత పరిపరి విధములుగా ప్రార్థింపగా శ్రీకృష్ణుడు దయాలుండే జాంబవంతుని శరీరమంతయు కూడా తన చేతి చేత నిమిరి భయంబు బాపి భల్లూకేశ్వర శమంతకమణి అపహరించినట్లు నాపై ఆరోపణ అపనింద పాపుకొనుటకు ఇటు వచ్చి తిని, కావున మణిని ఒసంగిన నేను ఏగతను అని పలికెను. జాంబవంతునకు తెలిపి శ్రీకృష్ణుడు మణిసహితంగా తన జాంబవంతుని యొక్క కుమార్తెకు జాంబవంతిని తీసుకుని తన యొక్క నగరమునకు వచ్చెను. ఆ పిమ్మట సభాస్థలి వద్ద పిన్నలను పెద్దల్ని చేర్చి సత్రాజిత్తును పిలిపించి యావద్ వృత్తాంతమును తెలిపి అతని శమంతకమణిని ఇచ్చెను. ఆ సత్రాజిత్తు అయ్యో పరమాత్ముడుకు శ్రీకృష్ణుపై లేనిపోని నిందమోపి దోషంబునకు పాల్పడితినని చాలా విచారించి మణిసహితంగా తన కూతురకు సత్యభామను భార్యగా శ్రీకృష్ణునకు సమర్పించి తప్పును క్షమించమని వేడుకొనును. అంత శ్రీకృష్ణుడు సత్యభామను గైకొని సంతోషించి ఇతర మణులేలా మాకు భామామణి చాలును అని సూర్యవరప్రసాదితమగు ఈ శమంతకమణిని నీవే ఉంచుకొనుము, మాకు వలదు అని మణిని సత్రాజిత్తుకొసంగెను, ఆదరించెను. శ్రీకృష్ణుడు శుభముహూర్తమున జాంబవతి సత్యభామలను వివాహం చేసుకుని అతడికి వచ్చినట్టుగా దేవతలు మునులు స్తుతించి మీరు సమర్థు, మా గతి ఏమిటి ప్రార్థింపగా శ్రీకృష్ణుడు దయాళుండై భాద్రపద శుద్ధ చవితి నాడు ప్రమాదవశంబున చంద్ర దర్శనం అయ్యనేని ఆనాడు గణపతిని యథావిధిగా పూజించి ఈ శమంతకమణి కథను విని అక్షంతలు శిరస్సును దాల్చిన వారికి నీలాపనిందలు నొందకుండా ఉండెదరుగాక అని ఆనతనీయగా దేవాదులు అనుగ్రహింపబడిరి. అనుగ్రహింపబడితిమని ఆనందించుతూ తమ తమ నివాసములకేకి ప్రతి సంవత్సరము కూడా భాద్రపద శుద్ధ చతుర్థి నాడు దేవతలు, మహర్షులు, మానవులు మున్నగు వారు తమ తమ విభవము కొలది గణపతిని పూజించి అభీష్ట సిద్ధి గావించుతూ సుఖంగా ఉండురని శాపమోక్ష ప్రకారంగా శౌనకాది మహర్షులకు సూతుడు వినిపించి వారిని వీడ్కొని నిజాశ్రమంకి ఎగెను. ఇది వరసిద్ధి వ్రతకథ, vinayaka వ్రతకథ సమాప్త. జయ బలో గణేష్ మహారాజ్ కి.